మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన నామములో మీకు అందరికీ శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనము విన్న వాక్యం, గత వారంలో విన్న వాక్యం చాలా ముఖ్యమైన వాక్య భాగాన్ని విన్నాం. ఆ వాక్య భాగం ఏమిటంటే, అతని కాలములో బాప్తిస్మమిచ్చు యోహాను మండుచున్న దీపమై ఉండెను. అతని కాలం అని అంటే మలాకీ గ్రంథము నుండి మత్తయి సువార్త 1వ అధ్యాయం ప్రారంభమయ్యే ఆ భాగం దగ్గర దగ్గరగా ఎన్నో సంవత్సరాలు జరిగినాయి. అయితే అతడు దేవుని తరపున దానిని, ఆ కాలాన్ని ఏమన్నారంటే చీకటి కాలము అన్నారు. ఇది మలాకీ గ్రంథము నుండి మత్తయి సువార్త 1వ అధ్యాయం వచ్చే వరకు అక్కడ దేవుని ప్రత్యక్షతలు కానీ, దైవ దర్శనము కానీ, దేవుని యొక్క ఏమండి మరి ఏదైనా సమాచారము చెప్పే ప్రవక్తలు కానీ ఎవరూ లేరు. అది అక్కడ మనం చూస్తాం. కానీ లేఖనాలు ప్రకారంగానే బాప్తిస్మిచ్చి యోహాను ఈ లోకములో యేసుక్రీస్తు వారికి ముందు అతడు చేయాల్సిన పని వలన పుట్టాడు. వాళ్ళ తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు, వాళ్ళకిద్దరు ముగ్గురు పిల్లలు అంటూ లేకుండా ఒక్కడనే ఇచ్చాడు. ఆ ఒక్కడు కూడా మండుచున్న దీపమై ఉండెను. ఎవరి కాలంలో? యోహాను గారి కాలంలో. ఈ కాలంలో మీరు నేను మూర్ఖుల మధ్యలో, వక్రజనుల మధ్యలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచన ప్రకారంగా మండుతూనే ఉండాలి, జ్యోతులుగా ఉండాలి. అలాగా మీరు ఉండాలనేది దేవుని వాక్యం. ఫర్ ఎగ్జాంపుల్గా ఏదో ఒకరు ఇంట్లో మండుతూ ఉంటే కాదు. ఫిలిప్పు గారి ఇంటిలో నలుగురు కుమార్తెలు ఉండేరి, వారు నలుగురు కూడా ప్రజ్వరిల్లుతూ ప్రభువు కొరకు ప్రవచన గలమెత్తి దేవుని తరపున అంటే తీవ్రంగా ఉండేవారు. మండుచుండడం అంటే ఒక రకంగా విప్లవం లాంటిది, ప్రజ్వరిల్లడం లాంటిది, ఒక విధంగా ప్రజల మధ్యలో చైతన్యం తీసుకురావడం, అది మనము చూడగలుగుతాం. అయితే మండుచున్న దీపముగా ఉండి ప్రభువు కొరకు ఉండాలని ఈ చివరి దినాల్లో మందిరము మీద మీరు చూస్తే గనక అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయంలో 8వ వచనం అనుకుంటున్నానేమో, అక్కడ చదివితే ఏమని ఉంటుందంటే, ఆ మేడ గదిలో అనేక దీపములు ఉండెను, అనేక దీపములు ఉండెను.
ఆ రెఫరెన్స్ ఒకసారి మీరు చూడండి, తేడా ఉంటే సరి చేసుకుందాం. తర్వాత అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో మనము చదువుతాం, పరిశుద్ధాత్మ వారి శిరస్సుల మీద ఏది విభాగింపబడిన నాలుకల వలె పరిశుద్ధాత్ముడు వారి మీద మండుచుండెను అనేది మనం చదువుతాం. నేనేమంటాను అంటే, ఈ చివరి దినాల్లో మూర్ఖుల మధ్యలో నువ్వు దమ్మున్న మనిషిగా ఉండకపోతే, చూసారా, అటు ఇంకొక రకమైన వాళ్ళు, కొన్ని పార్టీలు వాళ్ళు క్రైస్తవుల యొక్క మంట ఆర్పాలి అని అనుకుంటున్నారు. దేవుని బిడ్డల మీద విరుచుకుపడుతూ, ఏమండి, వారి వారి దేవుని సేవకులనే కాదు విశ్వాసులను చంపి వారిళ్ళ ముందు తగిలిస్తూ, చూడండిరా మేము ఎలాగున్నామో, ఎంత రాక్షసులమో అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళల్లో ఏమండి, ఒక్కొక్కడు బాప్తిస్మమిచ్చి యోహానులాగా మండుచున్న వారిగా కావాలి. అలా లేకపోతే ఏమండి, అది సేవే కాదు, అది పరిచర్యే కాదు, అది విశ్వాసపు జీవితమే కాదు. బైబిల్ వాక్యాల్లో లేవీకాండం 6వ అధ్యాయం 12వ వచనం 13వ వచనం, బలిపీఠము మీద నిత్యము అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోవడానికి వీలు లేదు. దేవుని పిల్లలుగా మారాక చవకబారిన తనముగానో చచ్చుబడ్డవారిగానో ఏది అంత సోంబేరుతనంగా ఉండడానికి దేవుడు మనలను ఎన్నుకోలేదు. ఆయన మాటల ద్వారా మనం మండాలని లూకా సువార్త 24:32 వచనంలో మనం చదువుతూ వచ్చాం. ఆయన మనతో మాట్లాడుచుండగా మన హృదయములో, మనలో మంట అనేది హృదయములో రావాలి. అతని కాలములో బాప్తిస్మమిచ్చి యోహాను మండుచున్నట్టుగానే ఈ చివరి దినాల్లో ప్రభువా నీ కొరకు ఓ మండుచున్న వ్యక్తిగా నన్ను చెయ్యండి, నన్ను అలా చెయ్యండి అని అడగాలి. రెండవదిగా బాప్తిస్మమిచ్చి యోహాను గారి యొక్క అది ఆయన కాలములో ఆయన సేవ చేసేవాడు. ఆ సేవ ఎవరి మధ్యలో అని అంటే తనకి నచ్చని వారి మధ్యలో సేవ చేశాడు. ఎవరి మధ్యలో? ఎవరి మధ్యలో? అదే మరి, అందుకే మరి బైబిల్లో మూర్ఖుల మధ్యలో ఉండాలి, వక్రజనుల మధ్యలో ఉండాలి. ఏమండి, నేనైతే అంటున్నాను, మార్కు సువార్త 7:21లో శరీర కార్యాలు ఏవంటే అని రాశాడు. చాలా చాలా చెత్త. అలాంటి వారి మధ్యలో ఏమండి నువ్వు వెలుగుతూ మంచం కిందో కొంచెం కిందో ఉంటే కాదు, వెలిగించబడి దీపస్తంభం మీద ఉండవలసిన దీపముగా నువ్వు నేను ఉండాలనేది అక్కడ వాక్యం. అప్పుడు ఆయన సేవ ఎవరి మధ్యలో చేశాడట? తనకు నచ్చని వారి మధ్యలో. రెండవదిగా ఆయన సేవ ఎవరి మధ్యలో అని అంటే ఎవరమ్మా?
సర్ప అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ఇంచుమించుగా మనుషులే, మనుషులే, కానీ లోపల సర్పము యొక్క విషం. అలాంటి వాళ్ళని మీరు బైబిల్ వాక్యాల్లో చదివితే వారిని వేషధారులు అంటారు. వారు పైకి ఒకలా కనిపిస్తారు, లోపలంతా విషంతో ఉంటారు. అంటే ఈ కాలం ఎలాగుంది? నోరు మాట్లాడుతూ ఉంటే నొసళ్ళు ఎక్కిరిస్తున్నాయి అన్నట్టుగా ఉంది. అంటే ప్రజలు ఎలాగున్నా ఆ కాలానికి, అంటే ఆ సమయానికి ఆ పబ్బం గడుపుకుంటే చాలే అనే అదొక రకమైన క్రైస్తవులు ఉంటున్నారు. నేనేమంటానంటే, అరే దేవుని బిడ్డవైతే వెలుగుచున్న దీపంలాగా మారాలి, మండుచున్న దీపంలాగా మారాలి. అతని కాలంలో ఆయన మండాడని అదేదో గొప్పగా చెప్పడం కాదు. ఈ కాలంలో నువ్వేమయ్యావు? నువ్వేమయ్యావు? ఏ ఏ విషయాలలో ప్రభువు కొరకు నువ్వు మండాలో ఆ తీవ్రత, ఆ జ్వాల, ఆ రకమైనటువంటి ఒక ఏమంటారంటే నీ ఇంటిని గూర్చిన ఆసక్తి ఒక్కొక్కడిని మండింపజేయాలి. అది మన బైబిల్ వాక్యాల్లో 2:17 యోహాను సువార్తలు చదువు. మూడవది ఆయన పరిచర్య ఏమంటే అక్రమముగా బ్రతికేవాళ్ళు. అక్రమము అంటే ఇప్పుడు ఉండే సహజీవనాలు, ఇంకా ఇలా దరిద్రమైన, ఎవడో శనుగొట్టాడు, ఇదేందండి ఈ దేశానికి అలాంటివి తెచ్చాడు, ఏ వేరే దేశాలు నాశనం అవుతున్నాయంటే కేవలం దీనివల్లే కదా. వ్యవస్థ ఎంత పుచ్చిపోయిందో. ఇలాంటి వ్యవస్థలో బైబిల్ గ్రంథంలో వివాహం అన్నిటికన్నా మరి అలాగైతే ఆడెవడో నన్ను ప్రేమించాడు, ఇదిగో ఈ పిల్ల నన్ను ప్రేమించిందని పళ్ళు పీకించుకునే పనికి మాలిన పనులకి మనం వెళ్ళడానికి వీలు లేదని బైబిల్ వాక్యాలు చెబుతూ ఉన్నాయి. బైబిల్ వాక్యాలు ఏం చెప్తున్నాయంటే అక్రమ సంబంధం అంటే భర్త ఉన్నా ఇంకొకడు ఎంక చూడడం, భార్య ఉన్నా ఇంకొక దాని వైపు చూడడం. నేనేమంటానంటే ఒక్క భార్య ఒక్క భర్త అని బైబిల్లో చదువుతాం. కానీ అక్రమకారుడు ఏమంటే ఆ హేరోదు తమ్ముడు భార్యను తెచ్చేసుకొని దర్జాగా ఇంట్లో పెట్టుకొని ఆడు ఉంటుంటే మండుచున్న దీపమై నువ్వు అతని యొక్క భార్యను తెచ్చిపెట్టుకున్నావు అనేటప్పటికీ ఆ హెరోదియాకి ఎంతో ఒళ్ళు మండిపోయి ఎంతో కీడు చెయ్యాలని అనుకుంది. అది మనం బైబిల్లో చదువుతాం. ఈ కాలంలో ఏది అక్రమము విస్తరించుచున్న కాలంలో దేవుని ఆత్మ మీ మీద ఉండకపోతే బలమైన బిడ్డలుగా ఉండలేరు. ఎందుకు అంటే బైబిల్ 5:16 కానీ 5:25 కానీ ఏది గలతీయులకు రాసిన పత్రికలు చదివితే దేవుని ఆత్మచేత ఉన్నప్పుడే అక్రమమైన కార్యములను చంపేయగలుగుతాము అని రాశారు. అందుచేత జాగ్రత్త బాబు, మీ భార్యల కోసం ప్రార్థన చేయండి, మీ భర్తల కోసం ప్రార్థన చేయండి. వారు ఇంటి పట్టు నుండి చక్కగా నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదమన్నట్టుగా ఉండేటట్టుగా దేవుడు చేయునుగాక. హల్లెలూయా. మూడవది ఇంకేమిటమ్మా అక్కడ బలత్కారుల మధ్యలో. బలత్కారుల మధ్యలో అనేది కూడా చాలా పెద్ద మాట. అంటే వాడి వాడి అవసరానికి వాక్యాన్ని ఏరుకొని బతుకుతాడు చూడండి, ఆడు నిజమైన మనిషి కాదు. అంటే వాడు తప్పు చేసినా ఓ వాక్యాన్ని ఏరుకొని ఇలా కూడా ఉంది కదా, ఉంది కదా అని అంటే ఏమండి అది చాలా తప్పు. మీకు నేను గట్టిగా చెప్తున్నాను. బైబిలు యావరేజ్గా ఏమండి ఎలా చెప్తుందంటే, నువ్వు ఉండాల్సిందేదో ఉండాలి, ఇలాగా అవునంటే అలా ఉండాలి అంతే. అది దీనికోసం ప్రతిసారి చెత్త పనులు చేసి దానికంటూ కొసర కోసం ఏదో ఒక సింపతి కోసం ప్రభువా ఏం చేయమంటావు మరి అలా అయిపోయింది, ఏం చేయమంటావు ఇలాగ అయిపోయిందని ఏది ఆడుసురు ఈడుసురు కట్టుకుని బలాత్కారంగా దేవుని రాజ్యంలో ఉండడానికి ఇష్టం లేదు, బైబిల్ ఒప్పుకోవట్లే. అందుచేత బలత్కారుల మధ్యలో వాళ్ళు వచ్చి అడిగారు, ఏం చేయమంటావు మమ్మల్ని అని అడిగారు. <laughs> అడిగితే వాళ్ళకి ఎట్లా సమాధానం చెప్పాలి అలా సమాధానం చెప్పేటప్పటికి వాళ్ళు కంగారు పడిపోయారు. అది మనం ఏమంటే అందులో పరిసయ్యులు వచ్చారు, సుంకరులు వచ్చారు, అలాగే ఏది రాను వాళ్ళంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు వచ్చారు. వాళ్ళందరికీ ఏమన్నారంటే, మీకు ఇవ్వబడిన జీతం ప్రకారం మీరు బతకండి, లంచగొండితనంగా మారకండి. అట్లాగా ఆయన అక్రమకారుల మధ్యలో గొప్ప సేవ చేశాడు. దేవునికి స్తోత్రం. నాలుగవదిగా అయిపోయింది కదా. ఐదవదిగా ఆయన గురించి ఆయన దేవుని స్వరము అని ఉంది. ఎవరండి ఆయన? ఒక శబ్దం అని రాశాడు. ఒక శబ్దం. ఆయన నోరెత్తితే ప్రభు అతనిలో నుంచి బయటోళ్ళకి వినబడేటట్టుగా ఉండేవాడట. Is the mouth of God అని అనాలి. బైబిల్లో 7 మంది ఉన్నారు అలాగా. అందులో ఏమంటే మోషే గారితో దేవుడు అన్నాడు, నువ్వు ఎలాగంటే నా మాట నీ నోట ఉంటుందయ్యా అన్నాడు. యిర్మీయా గారితో అన్నాడు. ఇలా బైబిల్లో మనం ఒక 7 మందిని నిక్కచ్చిగా చూడగలుగుతాం. వీళ్ళ 7 మంది. ఇక నేను ఎప్పుడు కూడా మీ మధ్యలో వాక్యం చెప్పడానికి నేను అంత పెద్ద వస్తాదునేం కాదు. <laughs> నేను ఏదో పెద్ద బాగా శేఖర్ గారు బాగా వెల్ ప్రిపేర్డ్ అయిపోతాడు, భలే చెప్పేస్తాడు. కాదమ్మా, అది నిజం కాదు. ఎంత ప్రిపేర్ అయినా ప్రభువు నడిపింపు అనేది ఉంటుంది చూసారా, ప్రభు ఆత్మ నడిపింపు ఉంటుంది చూసారా, అదే. లేకపోతే మీ ఉద్యోగాల ముందు నేనెక్కడా, మీకుండే స్థాయిని బట్టి నేనెక్కడా. అలాంటి ఒక మామూలు సేవకుడిగా సేవ చేస్తున్నామంటే స్వరం ఎవరిది? ఆయనది. మీ స్వరం పాటలు పాడితే ఎవరి స్వరం అయి ఉండాలి చెప్పండి అమ్మా? ఎక్కడైనా మీరు మాట్లాడితే 2 రకాలుగా మాట్లాడతారు చూడండి. వాడి మీద దేవుని సుత్తి మీద ఆడాలి, ఆడి మీద.
రెండు రకాలుగా మాట్లాడడం, లోపల ఒకటి మాట్లాడడం, బయట ఇంకోలా మాట్లాడడం. ఈ తొట్టిగాంగని దేవుడు చెదగొట్టేసేయాలి. ఎందుకంటే వీళ్ళ వల్ల ఇంకొకరు ప్రభువులో ఏమంటే ఆయన రుచి చూడలేకపోవడానికి ఆటంకంగా ఉంటారు. కాబట్టి ఏమండి ఆయన ఏమండి బాప్తిస్మిచ్చి యోహాను అతడు ఎవరు స్వరమట? మీరెవరు స్వరం? నా ఎంక చూస్తున్నారా? జాగ్రత్త సార్, చాలా ఇష్టంగా ప్రభువు కొరకు బతకండి సార్. ఈ కాలంలో ప్రభువా నేను నీ నోరుగా ఉంటాను. ప్రవక్త అని అంటే అర్థమేమిటో తెలుసా? దేవునికి నోరు అని అర్థం. దేవుడు ఏదన్నా మాట్లాడాలంటే ప్రవక్త ద్వారా మాట్లాడాలి. అది కూడా మనం చదివాం. పూర్వకాలంలో ప్రవక్తలు ఎక్కడెక్కడి నుంచి స్టార్ట్ అయ్యారనేది కూడా చదివాం. తర్వాత ఇంకొకటి ఆయన గురించి ఇంకొక గొప్ప మాట ఏమిటంటే, ఆయన బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభు వారికి అతడు ముందుగా ఉండే సాక్ష్యం. సాక్ష్యం అంటే తెలుసు కదా, ఎవిడెన్స్. ఎవిడెన్స్ అంటే the real history అని చెప్పాలి. అతడు గురించి యేసు ప్రభు గురించి ఏమన్నా వెతకాలనుకో, హిస్టరీకి వెళ్ళాలంటే ఇగో ఒకడు వచ్చాడు ఇక్కడ. ఎవరు? అతని పేరు యోహాను. వాళ్ళిద్దరూ చిన్నప్పుడు చట్టాలు పట్టాలు పట్టుకొని ఎలా పడితే అలాగ ఆడుతూ పాడుతూ ఎన్నెన్నో విషయాలు, అంతా ఒకింటోళ్ళు కాబట్టి అలాగలా తిరుగుతూ ఉండగా సడన్గా యోహాను ఒకరోజు యేసు ప్రభువుని చూస్తూ ఉండగా చూస్తున్నాడు తప్ప నోటి మాట రావట్లే. అరే నిన్న మొన్న మేము ఏం ఆడేవాళ్ళం, కానీ ఈయన వేరుగా కనిపిస్తున్నాడు అని గుర్తుపట్టేశాడు. అదేనండి, ప్రభువు కొరకు నేను ఆయనను కాదు, ఆయన చెప్పులు వారు కూడా ముట్టుకోవడానికి నేను యోగ్యుడును కాను. ఆయన వేరే, ఇద్దరం కలిసాము, బతికేము, నాకు సొంత బంధువే అయినా కూడా రక్త సంబంధం అయినా కాదు కాదు, ఇక్కడ ఆయన వేరే నేను వేరే, ఆయన చెప్పులు వారు కూడా ముట్టుకోవడానికి యోగ్యుని కాదయ్యా, ఆయన హెచ్చాలి, ఆయన హెచ్చించడానికి నేను సాక్షిగా వచ్చానని ఏమండి ప్రభు కొరకు భలే నిక్కచ్చిగా ఏమండి సాక్ష్యం చెప్పాడు. సాక్ష్యం అని అనగా మీ జీవితంలో నా జీవితంలో సాక్ష్యము అని అన్నప్పుడు నేను ఒక పాపిని, నేను రక్షించబడ్డాను అని చెప్పడం ఒక సాక్ష్యం. అర్థం చేసుకోండి. మారు మనసు అనేది ఎప్పుడో అప్పుడు పొందేశాం కదా అని కాదు, ఏ రోజుకి ఆ రోజు ఈ మాట నీ గుండెకాయలో తిరగాలి, నీ కళ్ళ ముందు కనబడాలి మారు మనసు. బైబిల్లో సంగతి నేను చెబుతా. ఈ బాప్తిస్మిచ్చి యోహాను గారు ఆయన సాక్షి కాబట్టి వచ్చే వాళ్ళకి తన గురించి మాట్లాడాడే తప్ప యోహాను గురించి ఎప్పుడూ ఏం మాట్లాడలే. అర్థమైందా? ఎవరి గురించి మాట్లాడేవాడు?
ఎవరు నువ్వు అని అడిగారు. అంటే యోహాను గారిని ఎవరు చూసినా కూడా ఆయన ఎలా కనిపించేవాడు అంటే డిట్టో డిట్టో యేసయ్యలాగా కనిపించేవాడట. మీరు ఆ యేసు ప్రభువా అని అడిగారు. కాదయ్యా అన్నాడు. ఏలియావా? కాదయ్యా అన్నాడు. అంటే డిట్టో ఇప్పుడు బాప్తిస్మిత్ యోహాన్ని చూస్తుంటే ఎవరు కనిపించేస్తున్నారు అతనిలో? నీలో ఎవరు కనపడాలి సార్? ఎవరు కనపడాలి నీలో? నిజంగా నేను చెప్తున్నాను, 4:19లో గలతీలో క్రీస్తు స్వరూపం, 1 యోహాను 3:1-2 వచనాల్లో మీరందరూ ఆ పోలికలో వచ్చేయాలి అన్నాడు. ఇప్పుడు నాలో యేసయ్య కనబడునుగాక. అదే బైబిల్లో అపోస్తులుడైన పౌలు, నేను కాదు బ్రతికేది, నేను కాదు బ్రతికేది, నేను ఎవరో నాలో ఎవరు బతుకుతున్నారో ఆయన కొరకు నేను ఒకవేళ బతుకుతున్నా. అదబ్బా నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము నా మటుకైతే.
లాభము నా మటుకైతే చెరసాలలో నన్ను బంధించినను, కొరడా దెబ్బలు కొట్టినను.
చెరసాలలో నన్ను బంధించినను, కొరడా దెబ్బలు కొట్టినను, చెరసాలలో నన్ను బంధించినను, కొరడా దెబ్బలు
చెరసాలలో నన్ను బంధించినను, కొరడా దెబ్బలు కొట్టినను.
గానము చేయా మరి ప్రార్థన చేయా, గానము చేయా మరి ప్రార్థన చేయా.
గానము చేయా మరి ప్రార్థన చేయా, గానము చేయా ప్రార్థన చేయా.
బంధకములు ఊడినప్పుడు నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము నా మటు.
ఇప్పుడు నా మటుకైతే కోట క్రీస్తే నా మటుకైతే.
హల్లెలూయా. బాప్తిస్మ యోహాను గారు నా ఐదవదిగా పాయింట్, ఆయనకు ముందు ఉండే మార్గమును సరళము చేయువాడు. ఏమిటా మార్గం అని నేను మీతో చెప్పాను. ఏ మార్గం? ఆయన ముందు ఉండే, ఏమంటే యేసయ్యకు ముందుగా వచ్చి మార్గమును సరళము చేసే బుల్డోజర్లు అంటాడు అన్నమాట. కొత్త సిస్టమ్ తెచ్చాడని చెప్పానుగా. అంతకుముందు బాప్తిసం అంటే ఏమిటో తెలియదు, కానీ ఈయన వచ్చాక బాప్తిసం అంటే ఇది అని చెప్పి మారు మనసు పొందండి, ఏది దేవుని రాజ్యం సమీపించిందని బాప్తిస్మం అనే ఒక మార్గాన్ని యేసయ్యను చేరుకోవడానికి అదొక కారణం అని తాను బోధించాడు. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక.